Hi friends, very good morning. ఈరోజు నేను పాలిటీలోని మోతీలాల్ నెహ్రూ నివేదిక గురించి తెలుసుకుందాం. ఇండియన్ పాలిటీలో ఇది ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. మోతీలాల్ నెహ్రూ నివేదిక 1928. అందరికీ సమ్మతమైన రాజ్యాంగాన్ని భారతీయులు రూపొందించుకోలేరు అని నాటి భారత రాజ్యాంగ కార్యదర్శి బిర్కెన్ హెడ్ అవహేళన చేశాడు. అంటే భారతీయులైన వాళ్ళు రాజ్యాంగాన్ని రూపొందించుకోలేరని అవహేళన చేశాడు. ఎవరు? బిర్కెన్ హెడ్. దీంతో 1928 ఫిబ్రవరిలో అన్సారీ అధ్యక్షతన కాంగ్రెస్ అఖిలపక్ష సమావేశం జరిగింది. ఎవరి అధ్యక్షతన అంటే అన్సారీ అధ్యక్షతన కాంగ్రెస్ అఖిలపక్ష సమావేశం 1928లో జరిగింది. ఎందుకు అంటే బిర్కెన్ హెడ్ అవహేళన చేశాడు కదా, భారతీయులు అనే వాళ్ళు రాజ్యాంగాన్ని ఏర్పరచుకోలేరు అని. దాంతో ఈ అఖిలపక్ష సమావేశంలో మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన రాజ్యాంగ రచన ఉపసంఘంను ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా కూడా అడగచ్చు క్వశ్చన్, ఎవరి అధ్యక్షతన రాజ్యాంగ రచన ఉపసంఘంను ఏర్పాటు చేయడం జరిగింది అంటే మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన. ఎవరు అవహేళన చేశారంటే ఎవరికి? బిర్కెన్ హెడ్. నెక్స్ట్ నెహ్రూ నివేదికలోని అంశాలు. అతను ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేశాడు. అందులో ఏమేమి ఉన్నాయంటే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చి స్వయం ప్రతిపత్తిని కల్పించడం, డొమినియన్ స్టేటస్. సెకండ్ వన్ సమాఖ్య విధానాన్ని, ఫెడరల్ సిస్టమ్ను అమలు చేసి బలమైన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం మరియు అవశిష్ట అధికారాలను కేంద్ర ప్రభుత్వానికి కల్పించడము. అంటే రాజ్యాంగంలో పరిపాలన జరుపుకునే స్వయం ప్రతిపత్తిని ప్లస్ ఫెడరలిజం అంటే ఇందులో కేంద్రము, బలమైన కేంద్రము ఏర్పాటు చేయడము మరియు అవశిష్ట అధికారాలని కేంద్ర ప్రభుత్వానికి కల్పించడము. కేంద్రం ఆధారంగా దేశమంతా పరిపాలన జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ వన్ కేంద్ర రాష్ట్రాల అధికారాల జాబితా. రెసిడ్యూరీ పవర్స్ కేంద్రానికి ఇస్తున్న థర్డ్ పాయింట్ కేంద్ర రాష్ట్రాల అధికారాల జాబితాని పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడము. పరిపాలన సులభతరం కోసము భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం అనే అంశాన్ని జోడించడం జరిగింది. నెక్స్ట్ వన్ కేంద్ర మరియు రాష్ట్రాల్లో ద్విసభ విధానాన్ని, బైకామరల్ లెజిస్లేచర్ను ప్రవేశపెట్టడము. మంత్రిమండలి ఏర్పాటు అంటే ముఖ్యమంత్రి యొక్క అధ్యక్షతన మంత్రిమండలి ఏర్పాటు. నెక్స్ట్ వయోజన ఓటు హక్కు, అడల్ట్ ఫ్రాంచైజీని కల్పించడము. జనాభా పరంగా నైష్పత్తిక ప్రాతినిధ్యం కల్పించడము. ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను వ్యతిరేకించింది. ఇందుకు బదులుగా సాధారణ నియోజకవర్గాలలో జనాభా ప్రాతిపదికన 1/3 వంతు, 1/3వ వంతు నియోజకవర్గాలను కేటాయించడము. ఎక్కడైతే నెగిటివ్ పాయింట్స్ ఉంటాయో అక్కడ క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా అంటే ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలను అమలు పరిచింది అని ఇచ్చారనుకో, అది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. వ్యతిరేకించింది, దానికి బదులు ఒకటి 1/3 నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాజ్యాంగం ద్వారా భారతీయులకు 19 రకాల ప్రాథమిక హక్కుల కల్పన. అంటే రాజ్యాంగం అమలు కాగానే భారతీయులకి 19 రకాల ప్రాథమిక హక్కులను కల్పించాలి అని ఒక అంశంగా జోడించడం జరిగింది. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కాక ప్రొవిన్షియల్ ప్రతిపత్తి కోరడం. అంటే మోతిలాల్ నివేదించినటువంటి ఆ రిపోర్ట్లో భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కాక ప్రొవిన్షియల్ ప్రతిపత్తి అయితే కావాలని కోరడం జరిగింది. నెక్స్ట్, శాసన మండలిలో అల్పసంఖ్యాక వర్గాల వారికి 10 సంవత్సరాల పాటు కొన్ని స్థానాలను కేటాయించాలి. అంటే స్పెషల్గా శాసన మండలిలో అల్పసంఖ్యాక వర్గాల వారికి 10 సంవత్సరాల పాటు కొన్ని స్థానాలను కేటాయించాలనే అంశం అయితే జోడించడం జరిగింది. ఇది మోతిలాల్ నెహ్రూ యొక్క రిపోర్ట్లోని ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి దీపావళి ప్రకటన, దీపావళి డిక్లరేషన్ 1929. 1929 ఆ టైంలో వైస్రాయ్ లార్డ్ ఇర్విన్. అయితే 1929 అక్టోబర్ 31 దీపావళి రోజు అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు కదా, ఆ రోజు భారత్కి భవిష్యత్తులో స్వయం ప్రతిపత్తి అంటే డొమినియన్ స్టేటస్ని కల్పించబడుతుందని, అలాగే సైమన్ నివేదికపై ఏకాభిప్రాయం కోసం లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబడతాయని, ఈ సమావేశాలకు అన్ని రాజకీయ పార్టీలు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఒక ప్రకటనను జారీ చేశాడు. ఎవరు? Viceroy Lord Irwin. దీన్నే దీపావళి ప్రకటన అంటారు అని పిలుస్తారు. అంటే దీని నుంచి కూడా స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్ని అరేంజ్ చేయొచ్చు. వైస్రాయ్ లార్డ్ రిపిన్ ఏ రోజు అంటే 1920లో అక్టోబర్ 31న దీపావళి జరిగింది. ఆ రోజున ఏంటంటే భారత్కి డొమినియన్ స్టేటస్ కల్పించబడుతుంది. అదేవిధంగా సైమన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చారో దానిపైన ఏకాభిప్రాయం కోసం లండన్లోని రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబడతాయని చెప్పడం జరిగింది. అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా హాజరు కావాలని ఒక ప్రకటన జారీ చేశాడు వైస్రాయ్ లార్డ్ ఇర్విన్. దీన్ని దీపావళి ప్రకటన అంటారు. Date 1929 October 31.
రౌండ్ టేబుల్ సమావేశాలు 1932-32, 1932-32. ఈ సమావేశాలకు కారణాలు: ఫస్ట్ వన్ రాజ్యాంగ సంస్కరణలు లేదా భారత భవిష్యత్తు రాజ్యాంగం. సెకండ్ వన్ స్వరాజ్య పరిపాలన. మొత్తం 3 రౌండ్ టేబుల్ సమావేశాలు లండన్లోనే జరిగాయి. రౌండ్ టేబుల్ సమావేశాలు ఎక్కడ జరిగాయి అంటే లండన్లో జరిగాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి రౌండ్ టేబుల్ సమావేశము 1930 నవంబర్ 12 నుంచి 1931 జనవరి 19 వరకు జరిగింది. నెక్స్ట్ రెండవ రౌండ్ టేబుల్ సమావేశము 1931 సెప్టెంబర్ 9 నుంచి డిసెంబర్ 7 వరకు. మూడవ రౌండ్ టేబుల్ సమావేశం 1932 నవంబర్ 17 నుంచి డిసెంబర్ 24 వరకు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం గురించి తెలుసుకుందాం. అయితే 1930 నవంబర్ 12 నుంచి 1931 జనవరి 19 వరకు జరిగింది. ఏంటిది మొదటి రౌండ్ టేబుల్ సమావేశం? నాటి బ్రిటిష్ ప్రధాని అయిన రామ్సే మెక్డొనాల్డ్ అధ్యక్షత నిర్వహించిన ఈ సమావేశానికి 89 మంది ప్రతినిధులు, బ్రిటిష్ ఇండియా నుంచి 57, బ్రిటిష్ ఇండియా 57, సంస్థానాలు 16, ఇంగ్లాండ్ 16 మంది హాజరైనారు. సంస్థానాల నుంచి 16 మంది, బ్రిటిష్ ఇండియా నుంచి 57 మంది, ఇంగ్లాండ్ నుంచి 16 మంది మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు. అప్పటి బ్రిటిష్ ప్రధాని ఎవరు అంటే రామ్సే మెక్డొనాల్డ్. రామ్సే మెక్డొనాల్డ్. సంపూర్ణ స్వరాజ్య ప్రతిపాదికను కొనసాగించటకు వైస్రాయ్ అంగీకరించకపోవడం 1931 మార్చి 5 కారణంగా ఈ సమావేశాన్ని జాతీయ కాంగ్రెస్ బహిష్కరించింది. అంటే మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే సంపూర్ణ స్వరాజ్య ప్రతిపాదనని అడగడం జరిగింది. కానీ దీన్ని వైస్రాయ్ వ్యతిరేకించడం వలన జాతీయ కాంగ్రెస్ బహిష్కరించడం జరిగింది మొదటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని. 1930 నవంబర్ 12 నుంచి 1931 జనవరి 19 వరకు జరిగింది. నెక్స్ట్ వన్ గాంధీ ఇర్విన్ ఒడంబడిక, ఢిల్లీ ఒడంబడిక 1931 మార్చి 5. మొదటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని బహిష్కరించింది కదా కాంగ్రెస్. అయితే రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనేందుకు ఒప్పించడానికి చేసిన ప్రయత్నమే గాంధీ ఇర్విన్ ఒప్పందం. ఈ ఒప్పందంలో సర్ తేజ్ బహదూర్, ఎంఆర్ జయకర్ మధ్యవర్తిత్వం వహించారు. శాసనోల్లంఘన ఉద్యమంలో భాగంగా తీసుకువచ్చిన ఆర్డినెన్స్ ఉపసంహరణ, ఉప్పు తయారీలో ఆంక్ష తొలగించడము, హింసకు పాల్పడిన వారిని మినహాయించి మిగతా రాజకీయ ఖైదులందరినీ విడుదల, సత్యాగ్రహాల నుండి స్వాధీనం చేసుకున్న ఆస్తిని తిరిగి ఇవ్వడము ఈ ఒప్పందంలోని అంశాలుగా ఉన్నాయి.
అంటే గాంధీజీ ఒకే ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు. అదేంటంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశము. అయితే గాంధీ ఒప్పందం ఏంటిదంటే మధ్యవర్తిగా ఎవరు ఉన్నారంటే తేజ్ బహదూర్ మరియు ఎంఆర్ జయకర్, వీళ్ళిద్దరు కూడా మధ్యవర్తిత్వం వహించారు, మధ్యవర్తులుగా ఉన్నారు. అయితే శాసనోల్లంఘన ఉద్యమంలో ఏం జరిగింది? ఆర్డినెన్స్లు ఏవైతే జారీ చేశారో అవి ఉపసంహరించుకోవాలి, ఉప్పు తయారీపైన ఆంక్షలు విధించాలి, అవి తొలగించాలి, హింసకు పాల్పడిన వారిని తప్ప మిగిలిన వాళ్ళందరినీ విడుదల చేయాలి, సత్యాగ్రహుల నుంచి స్వాధీనం చేసుకున్న ఆస్తిని తిరిగి ఇవ్వాలనేవి డిమాండ్స్లో చేర్చడం జరిగింది ఒప్పందంలోని అంశాలు. అయితే రెండవ రౌండ్ టేబుల్ సమావేశము 1931 సెప్టెంబర్ 7 నుండి డిసెంబర్ 1 వరకు రామ్సే మెక్డొనాల్డ్ అధ్యక్షతన లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో జరిగింది. మొదటి సమావేశానికి హాజరైన వారిని కూడా హాజరయ్యారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ తరపున హాజరైన ఏకైక ప్రతినిధి ఎవరు అంటే గాంధీజీ. ఈ సమావేశంలో ప్రధానంగా సమాఖ్య నిర్మాణము మరియు మైనార్టీల గురించి చర్చ జరిగింది. రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక వర్గాలు తమకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని కోరడాన్ని అంబేద్కర్ సమర్థించగా దీన్ని గాంధీజీ తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ ఇద్దరి మధ్య ఘర్షణ కారణంగా గాంధీజీ ఈ సమావేశాన్ని బహిష్కరించారు. సో గాంధీజీ అంబేద్కర్ యొక్క మనస్పర్ధలకు కారణమైన సమావేశం అనే రెండవ రౌండ్ టేబుల్ సమావేశము. గాంధీజీ ఒకే ఒక రౌండ్ టేబుల్ సమావేశంకి హాజరయ్యారు. అదేంటిదంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశము. రెండవ రౌండ్ టేబుల్ సమావేశం దేనికి ఎక్కువగా ప్రాతినిధ్యం ఇచ్చింది అంటే ప్రాధాన్యత ఇచ్చింది అంటే సమైక్య నిర్మాణం మరియు మైనార్టీల గురించి చర్చ. అంటే అనేక వర్గాలు తమకు ప్రత్యేక నియోజకవర్గం కావాలనే డిమాండ్ని అంబేద్కర్ సమర్థించాడు. కానీ గాంధీజీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. దాంతో ఇద్దరి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. గాంధీజీ బహిష్కరించారు. నెక్స్ట్ వన్ వచ్చేసి కమ్యూనల్ అవార్డ్. కమ్యూనల్ అవార్డ్ 1932 ఆగస్టు 16న అప్పటి బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ మైనార్టీ వర్గాల ప్రాతినిధ్యానికి సంబంధించి చేసిన ప్రతిపాదనని కమ్యూనల్ అవార్డు అంటారు. దీని ప్రకారం ఇంతకుముందుకు ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లకు మాత్రమే పరిమితమైన ప్రత్యేక నియోజకవర్గాలను షెడ్యూల్ కులాలకు కూడా ప్రతిపాదించారు. దీనికి వ్యతిరేకంగా సెప్టెంబర్ 16, 1932 గాంధీజీ పుణేలోని ఎరవాడ జైల్లో నిరాహార దీక్ష కూర్చున్నాడు.
దీంతో గాంధీజీ అంబేద్కర్ మధ్య రాజీ కోసం మదన్ మోహన్ మాలవ్య, రాజాజీలు ప్రయత్నించి గాంధీ యొక్క నిరాహార దీక్షను విరమింపచేశారు. ఈ విధంగా గాంధీ అంబేద్కర్ల మధ్య పూనా ఒప్పందం కుదిరింది. అంటే దళితులను కూడా మైనారిటీ వర్గంలో కలుపుకొని చేర్చడం ద్వారా జరిగే నష్టాన్ని పూనా ఒప్పందం అనేది వివరిస్తుంది. పూనా ప్యాక్ట్ 1932. అయితే ఈ ఒప్పందం ప్రకారం ఏంటంటే దళితులకు ప్రత్యేక నియోజకవర్గాల బదులు సాధారణ నియోజకవర్గాలుగా ఎక్కువగా కేటాయించడం జరిగింది. ఈ విధంగా కమ్యూనల్ అవార్డు ద్వారా దళితులకి 71 సీట్లు కేటాయించబడితే, ఈ ఒప్పందం ద్వారా పూనా ఒప్పందం 1932 ద్వారా దళితులకు 147 సీట్లు కేటాయించడం జరిగింది. అయితే కమ్యూనల్ అవార్డుకు నిరసిస్తూ గాంధీజీ ఏ జైల్లో నిరాహార దీక్ష చేశాడు అంటే పూణేలోని ఎరవాడ జైల్లో. డేట్ సెప్టెంబర్ 16, 1932లో. అయితే గాంధీజీ అంబేద్కర్ మధ్య రాజీ కోసం ఎవరు ప్రయత్నించారంటే మదన్ మోహన్ మాలవ్య మరియు రాజాజీలు. పూనా ఒప్పందం ఎవరెవరి మధ్యన జరిగింది అంటే గాంధీజీ మరియు అంబేద్కర్ మధ్యన.